Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పాడుబడిన పూరి గుడిసె అనే కథ చెప్పుకుందాం. పూర్వం అనంగరాజ్యాన్ని ఒకప్పుడు చక్రధర మహారాజు ఏలుతూ ఉండేవాడు. ఆయన నివసించే రాజభవనం ఏడు తరాల కిందట నిర్మించింది. పూర్వులు ఆ భవనాన్ని ఏనాడు నిర్మించారో అంతే, మళ్ళీ అది మరమ్మత్తు అనే మాటే ఎరగదు. రాను రాను ఆ భవనం శిథిలమైపోయి కంటితో చూడ్డానికి అసహ్యం వేసే స్థితికి వచ్చింది. ఇంతకాలమైన తర్వాత ఇప్పుడు మరమ్మత్తు మాట తలపెట్టినట్టయితే అది అయ్యే పని కాదని మహారాజు ఉపేక్షించి ఊరుకున్నాడు. కానీ చూడగా చూడగా చక్రధరుడికి కూడా ఈ సమస్య వెగటు పుట్టించింది. ఇక ఒక్క నిమిషమైనా ఈ భవనంలో నిలవడం రోత అనిపించింది. పైగా ఎక్కడైనా మనసుకు ఆహ్లాదకరమైన స్థలం చూసుకొని నివాసం ఏర్పరచుకోవాలని బుద్ధి పుట్టింది. ఈ సంకల్పం కలిగిన వెంటనే చక్రధర మహారాజు క్షణమైనా ఆ బలం ఆ భవనంలో నిలవలేదు. పరివారాన్ని తీసుకుని బయలుదేరాడు. పోయి పోయి ఒక నదీ తీరం చేరుకున్నాడు. నదీ తీరమందు ఆయన పొందిన ఆనందం మాటలతో చెప్పడానికి అలవి కాదు. ఇక్కడికి రాగానే ఆయన శరీరము, మనస్సు కూడా ఒక కొత్త జీవంతో ప్రకాశింపసాగాయి. ఈ కారణం చేత రాజు నదీ తీరానికి చేరువలోనే ఒక కొత్త భవనం నిర్మించాలని సంకల్పించాడు. ఆ ప్రదేశం ఎవరిదో ఏమిటో కనుక్కోమన్నాడు. అక్కడనే గుబురుగా పెరిగిన చెట్ల సందున ఏదో ఇల్లు కనిపించేసరికి అందరూ కలిసి అక్కడికి పోయి చూశారు. అది ఒక చిన్న కుటీరం. ఆ కుటీరం లోపల తొంభై ఏళ్ల ముసల్ది ఒకతి ఉంది. తన కుటీరం దగ్గరికి వచ్చిన ఆ జనం రాజు పరివారం అని తెలిసి ఆమె చాలా సంతోషించింది. వారిని తగు మర్యాదలతో ఆదరించి, మీరెందుకు బాబు ఇలా దయచేశారు అని అడిగింది. అప్పుడు మంత్రి ఆమెతో, అవ్వ, ఇక్కడ మా ప్రభువులకు ఎంతో సుఖంగా ఉందని సెలవిస్తున్నారు. రాజభవనం నిర్మించేందుకు ఇక్కడ విశాలమైన స్థలం కావాలి. కనుక దారిలో ఉన్న నీ కుటీరాన్ని తీసివేయవలసి ఉంది. అందుకు ముసల్ది, అయ్యో నా తండ్రి, రాజావారి భవనం కట్టుకుంటానంటే నేను వద్దంటానా? అంతకంటే నాకు మాత్రం కావాల్సిందేముంది? అయితే ఈ కుటీరం ఏడు తరాల నాడు మా పూర్వీకులు కట్టించింది. ఇప్పుడు నా తరం వచ్చేసరికి నేను చితికిపోయి ఉండడం వల్ల కానీ డబ్బు పెట్టి అయినా మరమ్మత్తు చేయించలేకపోయాను. లేకపోతే పోయింది. కానీ నేను మట్టుకు ఈ పూరిపాక వదిలిపోలేను. ఎప్పటికైనా పంతు పడితే నేయించుకుంటా, లేదంటే లేదు. కానీ స్థలం మాత్రం వదిలిపోలేను అని చెప్పింది. అప్పుడు మంత్రి మళ్ళీ వృద్ధురాలితో, ముసిలి, సరే నువ్వు చెప్పిన మాట బానే ఉంది. కానీ పిచ్చి పిచ్చి ఊహలు పెట్టుకొని నేను ఇక్కడి నుంచి కదలను అంటే కాదు. అలా అనడం కేవలం మూర్ఖత్వం అనిపిస్తుంది.
ఈ కాస్త స్థలం వదిలేశావంటే రాజావారు వారి రాజ్యంలో నీకు ఎక్కడ కావలిస్తే అక్కడ అంతకు పది రెట్లు విస్తీర్ణం గల స్థలం ఇప్పిస్తారు. లేదు, నాకు స్థలం అక్కర్లేదు, డబ్బే కావాలి అంటావా? కోరుకో, నీ ఇష్టం వచ్చినంత ధనం నేను తెప్పించి ఇస్తాను అన్నాడు. అందుకు ముసల్ది, నాయన, నీ పెద్ద పెద్ద స్థలాలు నాకు వద్దు, నీ ధనపు రాసులతో నాకు పనిలేదు. లక్ష రాని పోని, ఈ కుటీరంలో నుంచి మట్టుకు నేను కదలబోయేది లేదు. రాజుగారికి కావాలంటే నే వద్దనలేదే, నా కుటీరం జోలికి రాకుండా ఈ విశాల ప్రదేశంలో ఎక్కడైనా కట్టుకోమను భవనం అని నిర్భయంగా చెప్పింది. చెప్పేసరికల్లా పరివారం పరివారం అందరూ ముసలిదానికేసి మెర్రి చూశారు. మాట్లాడుతుంది ఎవరితోనో తెలియకుండా ఉందే నీకు, నీ నువ్వెంత, నీ బతుకెంత, నీ పూరిపాకెంత, లాగిపారేయండి అంటూ మంత్రి మండిపడ్డాడు. అప్పుడు మహారాజు వారందరినీ శాంతపరిచాడు. అవ్వ చెప్పిన మాటలను శ్రద్ధగా ఆలకించి వాటిని సరిగ్గా అర్థం చేసుకున్నది మహారాజు ఒక్కడే. అవ్వ చెప్పిన మాటలకు మహారాజు హృదయంలో గొప్ప సంచలనం కలిగింది. అవ్వకు తన జన్మస్థలం మీద, తన పూర్వీకుల మీద ఉండే భక్తికి ఆయన విస్తుపోయాడు. ఈ మాటలు విన్న తరువాత తను తలపెట్టిన పని ఎంతో తప్పిదంగా తోచింది. ప్రాజ్ఞుడను ప్రభువుని అయి ఉన్న నాకు ఈ ముసలామెపాటి ఆలోచన కూడా లేకపోయిందే అని విచారించాడు. మంత్రిని పరివారాన్ని చేరబిలిచాడు. ఈ ముసలామె నాకు ఒక గొప్ప గుణపాఠం నేర్పింది. నేను నా ఇల్లు చక్కబెట్టుకొని నా పూర్వీకుల గౌరవం నిలబెట్టాల్సింది నా విధి. నా విధిని నేను మర్చిపోయి ఇక్కడ తిరుగుతున్నాను. కానీ అదృష్టవశాత్తు మనం ఇక్కడికి రావడంతో ఈ అవ్వ నా నిధిని నాకు జ్ఞాపకం చేసింది. నేనిక నా రాజభవనానికి పోను, ఇక్కడనే ఈ చెట్ల కిందనే మకాం వేసుకుని ఉంటాను. ఇక్కడనే ఉండి నా రాజభవనాన్ని మరమ్మతు చేయించుకుంటాను. నా పూర్వీకులు కట్టిన ఆ భవనాన్ని కలకల్లాడేలా చేసి కానీ మళ్ళీ అందులో ప్రవేశించను అని తన నిశ్చయం వెల్లడించాడు. రాజు మాటలు పరివారంలో కొందరే గ్రహించారు. తక్కిన వారు ఆయన్ని పిచ్చివాడిగా తలిచారు. ఆ క్షణం నుంచి రాజు ఆ చెట్ల కిందనే బస ఏర్పరచుకొని చల్లని పిల్లవాయువులు అనుభవిస్తూ కాలక్షేపం చేయసాగాడు. రాజు ఇక్కడ మకాం చేయగానే నగరంలోని ప్రజలంతా ఇక్కడికే వచ్చేశారు. బస్తీ కంటే ఇక్కడనే బాగుందని గ్రహించారు. రాజుతో పాటు అందరూ ఇక్కడ చెట్టు కిందనే చిన్న చిన్న కుటీరాలు వేసుకుని నివాసం ఏర్పరచుకున్నారు. కొద్ది రోజుల కల్లా ఆ ప్రదేశమే ఒక చక్కటి పట్టణంగా మారిపోయింది. అయితే ఇది బస్తీ లక్షణాలతో నిండిన పట్టణం కాదు, పల్లెటూరి లక్షణాలు ఉన్న బస్తీ అన్నమాట.
ఇక్కడ కూడా కొన్ని ఇళ్లు లేచాయి. రాజభవనము వెలిసింది. కొత్త కట్టడాలు ఎన్ని వెలిసినప్పటికీ ఏడు తరాల నుంచి అక్కడే నది ఒడ్డున పడి ఉన్న అవ్వ కుటీరాన్ని మాత్రం రాజు ఒక్క అంగుళం కూడా కదపలేదు, ఎవ్వరినీ కదపనివ్వను కూడా లేదు. తనకు కృతజ్ఞత తెలపడానికని చక్రధర మహారాజు అవ్వ కుటీరం మరమ్మత్తు చేయించాడు. అంతేకాదు, ఆ చెట్ల కింద వెలసిన నగరానికి అవ్వ పేరు మీదగానే అవ్వాపురం అని పేరు పెట్టాడు. చక్రధర మహారాజు తన తరంలోనే దీక్ష పట్టి అనంగ రాజ్యంలోని తన పూర్వీకుల రాజభవనాన్ని తిరిగి బాగు చేయించాడు. అది కూడా కలకల్లాడుతూ ఎంతగానో ప్రవే ప్రకాశించింది. ఊరి వారందరూ రాజు గురించి ఎంతో గొప్పగా చెప్పుకున్నారు. తన పూర్వీకుల వారసత్వాన్ని రాజు వదలలేదని రాజు మీద మరింత గౌరవం పెంచుకున్నారు. అంతేకాకుండా మహారాజు తన జీవితాంతం వరకు తన రాజకార్యాలన్నీ అనంగరాజ్యంలోని తన పూర్వీకుల భవనంలోనే చక్కబెట్టుకుంటూ నివాసం మాత్రం అవ్వాపురంలోనే పెట్టుకున్నాడు. ఇలా అటు తన పూర్వీకులకి ఇటు తనకు కళ్ళి కళ్ళు తెరిపించిన అవ్వకి ఇద్దరికి కృతజ్ఞత చూపించాడన్నమాట. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.